ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 30 గిరినాగు పాము పిల్లలివి. అవును, అనకాపల్లి జిల్లా దేవరపల్లి మండలం గ్రామ శివారు ప్రాంతంలో పశువులు మేపుకుంటూ ఒక వ్యక్తి అటువైపుగా వెళ్తుంటే ఒక పాము బుసలు కొడుతూ కనిపించింది. అతని కాటేసేందుకు కూడా ప్రయత్నించింది. దీంతో భయంతో పరుగులు పెట్టినటువంటి ఆ రైతు అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇచ్చాడు. అక్కడ ఒక పెద్ద పాముని చూశాను సార్, అక్కడ గుడ్లు కూడా పెద్ద సంఖ్యలోనే ఉన్నాయి అని చెప్పడంతో అటవీ శాఖ అధికారులు అలాగే స్థానికంగా ఉన్నటువంటి పాముల పరిరక్షణకు సంబంధించి సర్వీస్ చేస్తున్నటువంటి వ్యక్తులు కూడా అక్కడికి చేరుకుని వాటిని గుర్తించారు. అది విషనాగు అంటే గిరినాగు ఆడపాముగా గుర్తించినటువంటి మూర్తి గారు దీనికి ఒక సంరక్షణ ఏర్పాటు చేయాలి, వీటిని ఎలాగా డిస్టర్బెన్స్ చేయకూడదు అని చెప్పేసి వాటికి ఒక సంరక్షణగా ఒక నెట్తో ఒక వలయంలాగా ఏర్పాటు చేశారు. ఇప్పుడు నెల రోజుల తర్వాత అవి 30 పాము పిల్లలుగా బయటకు వచ్చాయన్నమాట. ఇప్పుడు అటవీ శాఖ అధికారులు అందరూ కూడా అక్కడికి చేరుకొని వాటిని చాలా జాగ్రత్తగా తీసి అటవీ ప్రాంతంలో విడిచిపెట్టడం జరిగింది.